లంగా.
అవును, ఆ ప్రూఫ్స్ ఏంటంటే మాలా మోసపోయిన స్టూడెంట్స్వి, ఆ స్టూడెంట్స్ పేమెంట్స్ వచ్చాయి కదా, ఆ పేమెంట్స్నే వాడు ప్రూఫ్స్ కిందకి నాకు ఎర్నింగ్స్ అని చెప్పి చూపించుకుంటాడు.
ఒక్క రూపాయి ప్రూఫ్లు లేవు, ఏం లేవు. అయితే ఈ ప్రూఫ్స్ గురించి మాట్లాడితే కొంతమంది సేమ్ వీడి వీడే కొన్ని వీడియోస్ చూపిస్తుంటాడు, మాకు డబ్బులు వచ్చినాయి మాకు డబ్బులు వచ్చినాయి అని. ఆ చూపించే దాంట్లో ఈ పర్సన్ని కూడా నేను చూసిన.
ఓకే.
అంటే మీరు నిజంగా నీకు డబ్బులు వచ్చి ఆ వీడియో రివ్యూ పెట్టినావా నాకు డబ్బులు వచ్చినాయి అని?
అంటే తను ఎర్నింగ్స్ చేయించినాడు అన్న.
మీ పేరు?
నా పేరు వంశీ అన్న.
వంశీ గారు చెప్పండి.
ఎర్నింగ్స్ అనేది యాప్ వరకే ఉంటాయి, అవి విత్డ్రా చేసుకోనీకి మాత్రం మన అకౌంట్లోకి రావు.
ఓకే, ఆ వెబ్సైట్లో మాత్రం ఎర్నింగ్స్ వచ్చినట్టుగా కనిపిస్తాయి.
కనపచ్చినప్పుడే తను చెప్పింది ఏంటంటే, మీరు రివ్యూ చేస్తే నేను చెప్పిన ఫార్టీ కే అమౌంట్ మీరు ఎర్న్ చేసుకోవచ్చు, దానికోసం ఒక సపరేట్ గ్రూప్ యాడ్ చేస్తాము, అడ్వాన్స్ గ్రూప్ అనేది, దాంట్లో జాయిన్ కండి.
ఓకే,
ఎవరైతే వీడియో ప్రొవైడ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ ఛాన్స్ ఉంటుంది, వాళ్ళని మాత్రమే ఆ గ్రూప్లో జాయిన్ చేపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందన్న. దానికోసమే మేము ఎర్నింగ్స్ మాత్రం అయినాయి అని చెప్పేసి నేను వీడియో నీకు కూడా పెట్టాను, ప్రూఫ్ చూపించాను, నేను రికార్డ్ చేశాను అది వీడియో.
ఒక వీడియో పెట్టినావు. అవును.
దాని తర్వాత.